Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామంది మన ఈ మధ్యన మన రేవంత్ రెడ్డి వీడియో అయితే చాలా వైరల్, చాలా వైరల్ అయింది. మన డీజిల్ బండ్లు సిటీ అవుటర్ రింగ్ రోడ్ బయటకైతే పంపించాలి అని, దాంట్లో ఏ ఏ బండ్లు అండ్ అలాగే ఎందుకు ఇలా అవుతుంది అనేది అయితే క్లారిటీ అయితే ఇస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన రేవంత్ రెడ్డి చెప్పడానికి కారణం ఏంది, డీజిల్ బండ్లు అండ్ డిస్టిక్ పాసింగ్ బండ్లు బయటికి పంపించాలి అనే దానికి క్లారిటీ ఏంటంటే, చిన్న క్లారిటీ అయితే ఇస్తాను మీకు. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ ఇది ఎగ్జాంపుల్ అయితే అనుకోకండి, 100% రైట్ ఇది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మీరు ఇది డిస్టిక్ పాసింగ్ బండి అండ్ సిటీ పాసింగ్ బండికి డిఫరెంట్ ఎంత, మ్యాక్సిమం మన సిటీ పాసింగ్ బండి 5 లక్షలది ఉంది, మన డిస్టిక్ పాసింగ్ బండి 2,70,000-80,000కే వచ్చేస్తుంది. మన డిస్టిక్ పాసింగ్ బండికి సిటీ పాసింగ్ బండికి డిఫరెంట్ ఏంటంటే ఇంత డిఫరెంట్ ఉంది. మ్యాక్సిమం ఇది 5 లక్షల బండి అయితే అది 2,50,000 కంటే సగానికి సగం డిఫరెంట్ ఉంది. ఇందులో ఏమవుతుందంటే మన ఇప్పుడు చాలామంది అనుకుంటుండ్రు మనకు రేవంత్ రెడ్డి పంపిస్తుండు అట్లా అని అయితే అనుకుంటుండ్రు. దీంట్లో ఏంటంటే మన సిటీ పాసింగ్ బండ్లు ఉంటాయి కదా, సిటీ పాసింగ్ బండ్ల వాళ్ళు ఫోర్స్ చేయంగా ఇదైతే అవుతుంది. అసలు మనకు రేవంత్ రెడ్డికి తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే మనం ఆటో డ్రైవర్లమే. ఎందుకంటే సిటీలో కొన్ని బండ్లు అయితే తిరగనీయట్లేకుండే అప్పుడు మన కేసీఆర్ ఉన్నప్పుడు అయితే బండి అనేది మన సిటీ లోపలికి అయితే రాకుండే అబ్బా. ఇప్పుడైతే బీభత్సంగా వస్తున్నాయి. మన ఒకటి పాసింగ్ నుండి 38 పాసింగ్ దాకా బండ్లు. మునుపు ఏది మన వికారాబాద్ పాసింగ్ అండ్ 15 పాసింగ్ మన ఆర్ఆర్ డిస్టిక్ది అవి రెండు తిరుగుతుండే. ఇప్పుడైతే ఘోరంగా 1 నుండి 38 జిల్లాల బండ్లు మొత్తం తిరుగుతున్నాయి ఇప్పుడు డిస్టిక్వి. దాంట్లో ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఏంటంటే మన సిటీ పాసింగ్ వాళ్ళు స్ట్రైక్ చేయడం నడిచింది. దానివల్ల మనకు డిస్టిక్ పాసింగ్ వాళ్ళకు స్టిక్ చేయడం అయితే జరిగింది. అందువలన డిస్టిక్ పాసింగ్ డీజిల్ బండ్లు అండ్ ఎల్పిజి సిఎన్జి ఏది ఉన్నా కూడా అయితే పట్టేస్తుండ్రు. ఎలక్ట్రిక్ ఒకటి తప్ప మిగతా బండ్లు డిస్టిక్ పాసింగ్ ఉంటే ఏదైనా కూడా పట్టుకుంటుండ్రు బండ్లు. చాలామందికి ఇది తెలియక ఏంటంటే మన బండ్లు అయితే పట్టుకుంటుండ్రు ఎందుకు ఏంది అనేది అయితే క్లారిటీ లేదు వాళ్ళకు. అందుకోసమే ఈ వీడియో తీస్తున్నా. అండ్ మ్యాక్సిమం దీంట్లో ఏంటంటే పాత వాళ్ళకి తెలుసు ఎందుకు పట్టుకుంటుండ్రు ఎందుకు పట్టుకోవట్లేదు అనేది అయితే క్లారిటీ ఉంది. ఈ మధ్యన ఏంటంటే మన కేసీఆర్ పోయినప్పటి నుండి ఈ సంవత్సరాన్ని మ్యాక్సిమం ఒక 5-6 వేల మంది డ్రైవర్లు అయితే వచ్చిండొచ్చు, కొత్త auto drivers and district passing తీసుకొని. నా వీడియోస్ చూడండి మీరు, పాత వీడియోస్. అండ్ మ్యాక్సిమం ఏ వీడియోలో కూడా డిస్టిక్ పాసింగ్ ఆటో తీసుకోండి అని అయితే చెప్పలేదు. ఎందుకంటే ఆ కష్టం నేను అనుభవించిన, ఆ డీజిల్ బండి తీసుకొని నేను అనుభవించిన, నా దగ్గర కూడా డీజిల్ బండి ఉండే, అప్పుడు చుక్కలు చూస్తుంటే నేను. ఇప్పుడు ఒక వీడియో వైరల్ అయింది మన గచ్చిబౌలిలా డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లు పట్టుకుంటుండ్రు అంటే ఆ వీడియోని చూసి ఏంటంటే ఫేక్ వీడియో అది ఇది అని అంటుండ్రు. బట్ ఆ వీడియో ఫేక్ ఉన్నా కూడా మీరు ఎప్పుడైనా కూడా దొంగల లెక్కన నడిపించాల్సి వస్తుంది అబ్బా. నేను ప్రతి వీడియోలో చెప్పిన, మనం సిటీ పాసింగ్ ఉన్న డేర్ వేరే ఉంటుంది, డిస్ట్రిక్ట్ పాసింగ్ ఉన్న డేర్ వేరే ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది ఇంకోటి ఏంటంటే మనకు ఇది రేవంత్ రెడ్డి వేస్తుండు అని చాలామంది, రేవంత్ రెడ్డి సీఎం అయితే చెప్పిండు మన రేవంత్ అన్న. అండ్ ఇందులో ఏమవుతుందంటే రేవంత్ రెడ్డికి ఫోర్స్ ఎట్లా పడుతుందంటే సిటీ పాసింగ్ వాళ్ళు అండ్ మన డీలర్లు ఉంటారు కదా, డీలర్లు ఈ బండ్లు మన సిటీ పాసింగ్ బండ్ల మీద ఎంత కమిషన్ దొరుకుతుందో తెలుసా? కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తారు వాళ్ళు డైలీ. వాళ్ళ ఇన్కమ్ పడిపోయింది ఇప్పుడు, అసలు ఇన్కమే లేదు వాళ్ళకు. ఇది డీజిల్ బండ్లు వచ్చినప్పుడు మ్యాక్సిమం ఇది సిటీ పాసింగ్ 10 బండ్లు అమ్మితే డైలీ, ఇవి డిస్ట్రిక్ట్ పాసింగ్ 100 బండ్లు పోతున్నాయి. అందులో ఏంటంటే వాళ్ళ ఇన్కమ్ పడిపోయింది. వాళ్ళు కూడా కొంచెం దబావ్ అనేది వేసిండ్రు మన సీఎంకి. అండ్ అలాగే ఈ మధ్యన బండ్ల వాళ్ళు కూడా వేసిండ్రు. దాంట్లో ఏమవుతుందంటే మన డిస్ట్రిక్ట్ పాసింగ్ వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది. చెప్పిండు అండ్ అలాగే సీఎంఏ స్ట్రైక్ చేస్తుండు అనేది అయితే ఈ విషయం అయితే కాదు. ఎందుకంటే దీంట్లో సిటీ పాసింగ్ ఆటోలు ఉంటాయి కదా, అండ్ సిటీ పాసింగ్ డీలర్లు వాళ్ళు కూడా స్ట్రైక్, వాళ్ళు కూడా వాళ్ళకు దబావ్ వేయడం వల్ల ఇది మనకైతే ఇదవుతుంది. వాళ్ళు ఎందుకు దబావ్ వేస్తుండ్రు అంటే ఇప్పుడు సిటీ పాసింగ్ బండ్లలో ఎన్ని 5 లక్షలకు బండి కొంటుండ్రు, మీరు 2.5, 2.80, 2,80,000కు అట్లా కొంటుండ్రు. దీని పర్మనెంట్ వాల్యూ 2,50,000 ఉంది. మన సిటీ డిస్ట్రిక్ట్ పాసింగ్ వాల్యూ ఏమో 2,80,000 ఉంది. దీంట్లో ఏంటంటే మనకు పర్మనెంట్ సిటీ పర్మనెంట్కే 2,50,000 తగులుతుంది, మీకు ఏం తగలట్లేదు. దాంట్లో వీళ్ళకి ఎట్లా రానికి ఇస్తున్నాం అన్నట్లయితే ఇది చర్చ అయితే నడుస్తుంది. దీంట్లో ఏంటంటే ఫస్ట్ నుండే మనకు మన కేసీఆర్ ఉన్నప్పటి నుండి అయితే ఈ బండ్లను అయితే స్ట్రైక్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే మన రేవంత్ అన్న కొత్త కొత్తగా వచ్చిండు కాబట్టి కొంచెం పట్టడం అయితే స్టార్ట్ చేయలేకుండ్రి. ఇప్పుడు మొన్న రేవంత్ అన్న అనౌన్స్మెంట్ చెప్పి చేసిన తర్వాత అయితే అది పట్టడం అయితే స్టార్ట్ చేసిండ్రు. అండ్ పడుతుండ్రా పట్టట్లేదా ఇప్పుడైతే చాలామంది వీడియోస్ వస్తున్నా కూడా ఫేక్ వీడియోలు అనుకుంటుండ్రు. అండ్ అలాగే ఏంటంటే ఫేక్ వీడియోలు అనుకొని మీరు నడిపించినా గట్టిగా నడిపించుకోండి, అట్లా ఏం లేదు. అండ్ దొరికితే మాత్రం మ్యాక్సిమం మనకు మ్యాక్సిమం స్టార్టింగే 5-6 వేల నుండి దానిపైన 15,000 20,000 దాకా ఎంతనైనా వేయవచ్చు, అది మీ ఇష్టం. ఇక దాని గురించి అయితే నేను ఏం చెప్పను, నడిపించుకోండి, నడిపించుకోవద్దు అని అయితే నేను చెప్పట్లేదు. మీకేం బుగులకి వీడియో అయితే చేయట్లేదు, మీరు డేర్గా నడిపించుకోవచ్చు. అండ్ పడితే మాత్రం మనకైతే తెలియదు. నాకు వచ్చిన వీడియోస్ ప్రకారం నేను క్లారిటీ అయితే ఇస్తాను మన ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో. అండ్ పడుతుంటే మనం వేసిన వీడియోస్కి ఏంటంటే చాలామంది ఫేక్ వీడియో అండ్ అలాగే నువ్వు తీయలేదు ఎవరో తీసి, నాకు మొన్న అయితే వేరే వాళ్ళు తీసి పంపించిండ్రు, ఆ వీడియో అయితే వేసిన నేను, అది చాలా వైరల్ అయింది. ఆ పట్టినరో పట్టలేదో నాకు కూడా వాస్తవం తెలియదు. ఇట్లా పడుతుండ్రన్న అంటే నేనేం చేసిన, ఇన్స్టాగ్రామ్లో వేసిన, అది వైరల్ అయింది మన వీడియో. అండ్ చాలా ఈరోజు పొద్దున్న కూడా, ఈరోజు శుక్రవారం, ఇప్పుడే నేను మ్యాక్సిమం ఇప్పుడు ఒక గంట తరం ఫస్ట్ గంట మునుపు చూస్తే మ్యాక్సిమం 5-6 వీడియోలు కొత్తవి వచ్చినాయి. అది ఎప్పుడు పట్టినరో నిన్న నైటే అనుకుంటా, నిన్న మొన్న నైటే. అండ్ డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లు అయితే మ్యాక్సిమం ఎప్పుడు కూడా దాని గ్యారంటీ అనేది ఉండదు అబ్బా. ఎందుకంటే అది ఎప్పుడైనా పట్టుకోవచ్చు, మనం దొంగలు లెక్కనే తిరగాలి. మనకు డేర్గా హైదరాబాద్లో నడిపించాలంటే మనకు సిటీ పాసింగ్ ఉండాలి. అండ్ అలాగే ఏంటంటే చాలామంది మనకు మీరు సిటీ పాసింగ్ వాళ్ళు ఇట్లా ఆపితే మనము మళ్ళీ మేము ఎట్లా బతకాలి, మా ఫైనాన్స్లు ఎట్లా చేయాలంటే, ఇప్పుడు చూడండి city passing and district passing బండ్లలో అంటే సిటీ మన డిస్ట్రిక్ట్ పాసింగ్కి మ్యాక్సిమం ఒక 7-8 వేలు ఫైనాన్స్ ఉంటుంది మంత్లీ. 7-8 వేలు మస్తు అయిపోయాయి దానికి. ఎందుకంటే మన దగ్గర ఉండే, నా దగ్గర కూడా ఉండే, దాని గురించి అయితే క్లారిటీ నేను దాని ప్రకారం అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఇది నా 19 మోడల్ బండి ఉంది, 2019 మోడల్ బండి ఉంది. దీని కొత్త పాతదే కానీ దీని ఈఎంఐ ఎంతో తెలుసా? మంత్లీ మనకు 14-13 వేలు వస్తుంది దీన్ని ఈఎంఐ. మంత్లీ 13,050 రూపాయలు కడతా నేను. 13,050 రూపాయలు నేను కడితే డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లో ఏం చేస్తారు, 7-8 వేలు కడతారు. దానికి దీనికి డిఫరెంట్ ఎంత, 5-6 వేలు. ఇప్పుడు కొత్త బండ్లు తీసుకుంటే ఎక్కువ వస్తుంది, 10-14 వేలు వస్తుంది మీకు కూడా. అండ్ ఇదే సిటీ పాసింగ్ కొత్త తీసుకుంటే మాకెంత వస్తుంది అంటే సిటీ పాసింగ్ వాళ్ళకు మ్యాక్సిమం 16,000 నుండి 18,000 దాకా ఈఎంఐ ఉంది దాన్ని మంత్లీ ఈఎంఐ. 30-36 నెలలు చెప్పేసుకుంటే దగ్గర దగ్గర 20,000 నెలకు ఈ బండి ఈఎంఐ. మళ్ళా ఇంత రేటు పెట్టి ఇట్లా ఇవి బండ్లు తిరగడం అంటే అందుకోసమే చాలామంది స్ట్రైక్ చేయడం అయితే రేవంత్ అన్నను దబావ్ అయితే వేయడం అయితే జరిగింది. అందువల్ల ఏంటంటే మనకు రేవంత్ అన్న మనకు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చిండు, ఇది డీజిల్ బండ్లు బంద్ చేస్తే మంచిగా ఉంటుంది అన్నట్లయితే. ఇప్పటికైనా మనకు డీజిల్ బండ్లు అయితే గ్యారంటీ లేదబ్బా, ఇదైతే వాస్తవంగా చెప్తున్నా. మీరు డేర్గా నడిపించాలంటే సిటీ పాసింగ్ బండ్లు తీసుకోండి. ఇప్పటికీ ఏం కాలేదు, ఇప్పుడిప్పుడే ఉంది. కొన్ని రోజులైతే డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లు అమ్ముకుంటే మనకు చెత్త కుప్పలు వేసినట్ల. 19 మోడల్ బండి ఉండే నా దగ్గర, క్లియర్లా ఉండే. నేను తీసుకున్నప్పుడు 2 లక్షలకేమో తీసుకునేంటి, అమ్మేటప్పుడు ఎంతకి అమ్మినా అంటే 1,00,000 రూపాయలకు అమ్మినా. అది పుట్నాలకే పోయినట్లు ఉంది. అది కూడా విలేజ్లో నడిపించే వాళ్ళు ఉంటేనే కొనుక్కుంటారు. అది ఇట్లా సిటీలో పట్టుకుంటుంటారు అంటే దానికి అది పుల్లిపోయిన టమాటాలు ఎట్లా అయిపోతుందో డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి అట్లా అయిపోతుంది మనకు పోలీసు వాళ్ళు పట్టేటప్పుడు. అండ్ అందుకోసం దానికంటే మునిపే మీరు అమ్ముకుంటే మంచిగా ఉంటుంది. అమ్ముకొని మన సిటీ పాసింగ్ బండి తీసుకుంటే మంచిగా ఉంటుంది కొంచెం.
దాని గురించి అయితే నేను క్లారిటీ దొరికిందని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఏంటంటే ఇంకోటి మనకు టూ వీలర్లు కూడా చాలా ఉన్నాయి కదా, ఈ టూ వీలర్లో కూడా జనవరి ఎండింగ్ వరకు అయితే క్లోజ్ అయ్యేటట్లా అయితే కనబడుతుంది మూమెంట్. దాని గురించి కూడా నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ఈ టూ వీలర్ల వల్ల కూడా మన ఆటో బిజినెస్ అయితే చాలా డల్ అయిపోయింది. అండ్ ఇది మన కర్ణాటకలో ఆల్రెడీ బంద్ అయింది. అక్కడ కర్ణాటకలో కూడా మన కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది, అక్కడైతే క్లోజ్ చేసిండంట, ఆన్లైన్లోకి వెళ్ళి అయితే తీసేసిండ్రు అంట అక్కడ బండ్లు, చెప్పంగా వింటున్నా నేను. అండ్ ఇక్కడ కూడా స్ట్రైక్ చేయడానికి దాని గురించి కూడా స్ట్రైక్ చేస్తుండ్రు. మన ఆన్లైన్లో ఓలా ఊబర్ ర్యాపిడో ఉంది కదా, దాంట్లో అయితే బైక్లు పెట్టొద్దు అన్నట్లయితే స్ట్రైక్ చేస్తుండ్రు. అది లోపల లోపల చర్చ అయితే నడుస్తుంది. ఎప్పుడైతే క్లోజ్ ఎప్పుడైతే నడుస్తుందో అప్పుడు నేను మీకు మీ ముందుకైతే వీడియో అయితే తీసుకొని వస్తాను చూపి. దీంట్లో ఇంకా ఏంటిదంటే మన చాలామందికి అయితే క్లారిటీ ఏంటంటే మన డిస్టిక్ పాసింగ్ ఒకటే పట్టుకుంటుండా, సిఎన్జి ఎల్పిజి మన ఏదైనా పట్టుకుంటుండా అనేది అయితే చాలామంది కామెంట్లు పెడుతుండ్రు. డిస్టిక్ పాసింగ్ బండ్ల మనకు LPG, CNG, diesel and electric ఒకటే పట్టుకోవట్లేదు, మిగతా బండ్లు అయితే పట్టుకుంటుండ్రు మన ఆటోలు. సిఎన్జి ఎల్పిజి డీజిల్ది ఏది ఉన్నా కూడా పట్టుకుంటుండ్రు. చూసి అయితే నడిపించుకోండి జాగ్రత్తగా. ఇది ఫేక్ వీడియో. అండ్ అలాగే మీరు ఏమన్నా అనుకోండి కానీ కొంచెం జాగ్రత్తగా నడిపించుకోండి, మీకు కూడా కొంచెం పైసలు మిగులుతాయి. పట్టేటప్పుడు జర చూసి అయితే నడిపించుకోవడానికి అయితే ట్రై చేయండి. అసలు డిస్టిక్ పాసింగ్ బండి ఏది కూడా తీసుకోకండి, ఎలక్ట్రిక్ తప్ప. ఎలక్ట్రిక్ తీసుకుంటే అది కూడా పడతారో పట్టరో అదైతే పట్టనైతే మన రేవంత్ రెడ్డి అయితే చెప్పిండు. కొత్త వాళ్ళకి మాత్రం మనకు కష్టం కావద్దు, మీకు ఏం ప్రాబ్లం ఉండొద్దు అంటే మన సిటీ పాసింగ్ బండి తీసుకుంటే, హైదరాబాద్ పాసింగ్ తీసుకుంటే మీకు ఎవరు పట్టరబ్బా, అట్లా ఏం ఇబ్బంది లేదు. ఇంకోటి చిన్న క్లారిటీ అయితే ఇస్తాను నేను. మన హైదరాబాద్ తెలంగాణలో ఉండి మనము ఇది సిటీ పాసింగ్ తీసుకోవడానికైతే మనం బుగులు పడతాము. మన బీహార్ యూపీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, వాళ్ళ దగ్గర సొంతం పైసలు లేకుంటే డైలీ 500-600, వన్ డేకి ఒక రోజుకి 500-600, 500-600 ఇస్తుండ్రు మన సిటీ పాసింగ్ బండి నడిపేయనికి. దాని డిమాండ్ ఎంత ఉందో మీరు అర్థం చేసుకోండి. డైలీ 500-600 ఇస్తారు వాళ్ళు డైలీ వాళ్ళు నడిపించుకోవడానికి. మన వాళ్ళు 350 400 ఇరా నాయన అంటే కూడా ఏడుస్తారు. వాళ్ళ దగ్గర కష్టపడే సత్తా ఉంది, వాళ్ళు చేసుకుంటుండ్రు అని అంటారేమో. కానీ మనం కూడా చేసుకుంటే మన దగ్గర వాళ్ళకి ఎంత మిగులుతుంది, వాళ్ళు అంతా 500-600 ఇస్తుండ్రంటే వాళ్ళకి మిగులుతుంది కాబట్టి కదా బండి ఇస్తుండ్రు వాళ్ళు. అట్లా అది కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 1 ఇయర్ 6 మంత్స్ అట్లా నడిపించుకుంటారు. దాని తర్వాత వాడు వాని సొంతం తెచ్చుకుంటుండు బండ్లు. మ్యాక్సిమం చాలామందికి అయితే చూసినా నేను బీహార్ వాళ్ళకు సొంత బండ్లు ఉన్న వాళ్ళకైతే చాలామందికి అయితే చూసినా నేను వాళ్ళ దగ్గర.
చాలామంది ఏంటంటే మనకు మన బీహార్ యూపీ వాళ్ళు చేసినంత డేర్ కూడా చేయట్లేదబ్బా మన తెలంగాణ అండ్ ఆంధ్ర వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మునుపు ఆలోచించుకుంటారు ఏంటంటే మనకి ఏ బండి నడిపిస్తే ఫోర్స్ ఉండదు, ఎవడు ఆపొద్దు, మనకు ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు అన్నట్లయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఇప్పుడు మ్యాక్సిమం మనకు మన నాంపల్లిలో ఆయన దగ్గర 60-70 బండ్లు ఉన్నాయి. ఒక్క బండి కూడా మన తెలంగాణోడు తీసుకోలేడు ఆయన దగ్గర. చాలామంది మన వాళ్ళే బీహార్ వాళ్ళే. ఎందుకంటే మనం 400 ఇస్తే వాళ్ళు 500 ఇస్తామని వస్తుండ్రు వాళ్ళ దగ్గర. 500 ఇస్తామంటే 600 ఇస్తామన్న జర బండి ఉంటే ఇయ్యరాదన్న మేము నడిపించుకుంటాం అని తీసుకుంటుండ్రు. ఒక్క బండి కూడా ఖాళీ లేదు ఆయన దగ్గర. మ్యాక్సిమం చాలామంది బీహార్ వాళ్ళే, చాలామంది అని కాదు మొత్తం వాళ్ళే తీసుకున్నారు బీహార్ వాళ్ళే. ఆ బీహార్ వాళ్ళు తీసుకుని నడిపించుకుంటుండ్రు. డైలీ 500-600 ఇస్తుండ్రు సిటీ పాసింగ్ బండికి ఇచ్చి నడిపించుకుంటుండ్రు. వాళ్ళు ఎంత డేర్గా నడిపిస్తారో తెలుసా, ఎవరికి బుగులు పట్టరు వాళ్ళు అసలు. వాళ్ళకి ఎవరు ఆపరు కూడా. ఎందుకంటే మన పాసింగ్ చూస్తే అరే వీడు ఇక్కడోడే రా అని అనుకుంటారు. వాళ్ళతోని మనం మాట్లాడితేనే వాళ్ళ భాష లాంగ్వేజ్ని బట్టి మనకు క్లారిటీ అయితే వస్తుంది. వాళ్ళతో మాట్లాడితే మనకు అర్థమవుతుంది కదా బీహార్ వాళ్ళు యూపీ వాళ్ళు అన్నట్లయితే. మనకు చాలామంది నేను మెకానిక్ దగ్గర మొన్న మా మెకానిక్ దగ్గర కూడా పోయినా వాళ్ళదేమో పూజ ఉండే అప్పుడు మ్యాక్సిమం 30-40 బండ్లు తీసుకొని వచ్చిండ్రు వాళ్ళు. ఇదేంటంటే మనకు దసరాకు దీపావళికి మన వాళ్ళు తెలంగాణలో చేస్తారు కదా, వాళ్ళు కూడా అట్లా చేస్తారంట. మొన్న అట్లా చేసిండ్రు. అయితే అప్పుడు చూసిన నేను మ్యాక్సిమం వాళ్ళు ఆటో ఫీల్డ్లో ఉన్నారని అయితే నేను నమ్మలేకుంటే ఆయన దగ్గర చూస్తే నేను నమ్మిన. అప్పుడు వాళ్ళ గురించి ఒక్కొక్క విషయం ఏంటంటే నేనే షాక్ అయినా. అందుకోసం అయితే చెప్తున్నా గట్టిగా మీరు క్లారిటీగా మంచిగా కష్టపడాలంటే హైదరాబాద్లో సిటీ పాసింగ్ తీసుకోండి. మీకు ఎవడు ఇక్కడ జరిగి ఇక్కడ నిలబడరా భయ్ అని అయితే ఎవడు అన్నాడు అన్న, వాస్తవంగా చెప్తున్నా నేను. అండ్ ఈ వీడియో ఎవరికి నేను టార్గెట్ చేసి అండ్ డిస్టిక్ పాసింగ్ వాళ్ళు నడిపియొద్దు అట్లా అనుకొని అయితే వీడియో చేయట్లేదు. మీకు కష్టం రావద్దు, నేను కష్టపడ్డా, అది నేను డిస్టిక్ పాసింగ్ బండి తీసుకొని 4 సార్లు పట్టిండ్రు మన కేసీఆర్ ఉన్నప్పుడు. 4 సార్లు పడితే ఒక్కొక్కసారి 10-10 వేలు కట్టి నేను ఇడిపించుకొని వచ్చిన. 3 సార్లు పట్టుకొని వచ్చిండ్రు. నాలుగోసారి మా తమ్మునికి ఇచ్చింటి, వాడు పట్టించేసిండు. పట్టించేసిన తర్వాత మన బంజారాహిల్స్లో పట్టుకునిండ్రి. పట్టుకుంటే ఇక తీసుకొని వచ్చి ఇక చక్కగా అమ్మేసిన. దానికి నేను తీసుకున్నప్పుడు 2 లక్షలకు తీసుకున్నా, అమ్మేటప్పుడు 1,10,000 అట్లా అమ్మేసిన. ఏం చేస్తా, 6 నెలలకే తీసుకున్నా, 5-6 నెలలకే అమ్ముకున్నా. అది మొత్తం క్లోజ్ ఉండే. నేను మునుపు అయితే అది కిరాయికి ఇచ్చింటి బండి. అది కిరాయికి ఇచ్చిన తర్వాత నేను వేరే పని చేస్తుంటే అప్పుడు వేరే పని చేసేటప్పుడు ఆ బండి కిరాయికి ఇచ్చింటి. అది పని ఇడిచిపెట్టినాక ఆ బండి నడిపించిన 5-6 నెలల్లో నాకు 4-5 సార్లు పట్టుకున్నారు ఆ బండి. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.